బోయినపల్లి నుంచి vemulawada రోడ్డులో గంజి వాగుపై బ్రిడ్జ్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. గంజి వాగుపై బ్రిడ్జ్ నిర్మాణ పనులను కలెక్టర్ గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పనులు ఎక్కడి దాకా పూర్తయ్యాయో పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అక్కడి నుంచి నేరుగా బోయిన్పల్లిలోని జిల్లా పరిషత్ పాఠశాల భవనంలో తరగతి గదులు, టాయిలెట్స్ తదితర పనులు పరిశీలించి కావలసిన మరమ్మతులను వెంటనే చేపట్టి పూర్తి చేయాలని డీఈఓ రమేష్ కుమార్ ను ఆదేశించారు. నూతన విద్యాలయాన్ని అక్కడికి తరలించి అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. అనంతరం బోయిన్పల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. రక్త పరీక్షల గది, ఫార్మసీ గది, లేబర్ రూమ్ పరిశీలించారు. అనంతరం ఓపీ రిజిస్టర్ తనిఖీ చేసి ఎంతమంది రోగులొచ్చారు, ఎందరికి రక్త పరీక్షలు చేశారని డాక్టర్ని అడిగి తెలుసుకున్నారు. ఉదయం పది గంటల వరకు పదకొండు మంది రాగా ఒకరికి రక్త పరీక్ష చేసినట్లు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. మందులు, టెస్ట్ కిట్లు, సిబ్బంది వివరాలు తెలుసుకున్నారు. ఇక్కడ జిల్లా పరిషత్ సీఈఓ వినోద్, ఎంపీడీఓ జయశీల, వైద్యాధికారి రేణుక తదితరులు పాల్గొన్నారు.